ఈరోజు ఎపిసోడ్ అసలు ట్విస్ట్ అదిరింది. అసలు వామ్మో, ఊహించని మలుపు తిప్పిన సత్యం. అసలు ప్రభావతి అసలు ఊహించలేదు. అసలు సత్యం ఇట్లాంటి అసలు గట్టి నిర్ణయం తీసుకొని ప్రభావతిని ఇంతలా చేస్తాడు అని అయితే అసలు అనుకోలేదు. అసలు ప్రభావతి వంక చూడట్లేదు, ప్రభావతి మొహం చూడట్లేదు, అసలు ప్రభావతి ఇచ్చిన నీళ్లు తాగట్లేదు. ప్రభావతిని ఇంట్లో నుంచి ఖచ్చితంగా గెంటేయాలి, తను ఎక్కడుంటే నేను అక్కడ ఉండను అని గట్టి వార్నింగ్ ఇస్తున్న సత్యం అసలు ఏం చెయ్యనున్నారు? ఇంట్లో వాళ్ళంతా బాలు మీనా అందరూ తికమకమైపోతున్నారు. ఇంతలా గొడవ అవుతుందని అస్సలు ఊహించలేదు. అసలు సత్యం ఇలా రియాక్ట్ అవుతారని కూడా అనుకోలేదు. ప్రభావతికి అయితే గట్టి వార్నింగ్ అయితే ఇస్తున్నాడు సత్యం. అయితే చాలా ఘోరంగా తిడతాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు తిడతాడు, అసలు ఏం అవుతుంది అసలు అని చెప్పి మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు గుండె నిండా గుడి గంట అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. చాలా సూపర్ ఇంట్రెస్టెడ్ మ్యాటర్ అనమాట. ప్రతి ఒక్కరు ఊహించేది, అబ్బా ఇట్లయితే బాగుండురా, అసలు ప్రభావతిని ఇలా చేస్తే బాగుండురా, సత్యం ప్రభావతిని ఇలా కొడితే బాగుండురా, ఈ మాట అంటే బాగుండురా, అబ్బా మనోజ్ని ఇలా కొడితే బాగుండు, మనోజ్ ఈ విషయంలో దొరికితే బాగుండు అని ఎంతమంది అయితే ఎదురు చూస్తుందో ప్రతి ఒక్కరికి అంకితం ఈ వీడియో. అసలు ఫుల్ ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే, ఇంకా మనోజ్ అయితే మీనా నగలు దొంగలించిన విషయం, అమ్ముకున్న విషయం అయితే మనోజ్ అంతలా మనోజే బయట పెట్టేస్తాడనమాట. అది తెలుసుకున్న సత్యం, బాలు అండ్ వచ్చేసి ఇంకా ప్రతి ఒక్కరు షాక్ అయిపోతారు. ఇంకా ప్రభావతి అయినా కానీ మనోజ్కే సపోర్ట్ చేసుకుంటూ, ఆహా మనోజే మంచోడు, మనోజ్ని ఎందుకు కొడుతున్నారన్నట్టుగానైతే రియాక్షన్ అయితే ఇస్తుందన్నమాట. కానీ సత్యం మాత్రం చాలా సీరియస్ అయిపోతాడు. ఏ అసలు ఆడిదానివేనా, అసలు మనిషివేనా, నువ్వు ఒక తల్లివేనా, ఒక తల్లి పొజిషన్లా ఉండి మాట్లాడుతున్నావా నువ్వు? అసలు బాలుని ఏ ఒక్క రోజైనా ఒక తల్లిలాగా అసలు చూసావా, అసలు ప్రేమగా చూసావా, అసలు మనిషివేనా, అసలు ఎంత మూర్ఖురాలివే, ఇంత గలీజ్ దానివి, అసలు నా భార్యగా అసలు ఎలా ఉంటున్నావే, అసలు నీకు ఉండడానికి కూడా అస్సలు అర్హత లేదు అని చెప్పి సత్యం అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అయినా అస్సలు బుద్ధే రాదు, అయినా అలాగే రియాక్ట్ అయిపోతుందన్నమాట. కానీ ఇంకా అది తట్టుకోలేక ఇంకా శృతి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. శృతి అంటే నోరు మూసుకొని ఊరుకుంటుంది ప్రభావతి, ఎందుకు అంటే డబ్బున్న అమ్మాయి కదా. అయినా కానీ శృతి మాత్రం ఖచ్చితంగా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది, ఏం అసలు భయపడదు. అండ్ వచ్చేసి అసలు శృతి తన తప్పు అనిపిస్తే ఖచ్చితంగా గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తుందన్నమాట. అత్తయ్య అసలు మీరు నోరు మూసుకోండి, అసలు మీరు మాట్లాడడానికి అసలు అర్హతనే లేదు, గన్ని మాటలు మామయ్య అన్నా కానీ మళ్ళీ మీరు రేసెత్తుతున్నారు, అసలు మనిషేనా మీరేమైనా, అసలు మీరు ఒక తల్లిలాగా, ఒక కొడుకులాగా, ఒక అత్తలాగా అసలు ఏమైనా ప్రవర్తిస్తున్నారా? ఒక కొడుకుకి ఆయన ఎంత దొంగ పని చేసినా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా తనకే సపోర్ట్ చేస్తారు, అసలు మనిషేనా, అసలు మీకు మాట్లాడే అర్హతనే లేదు, నోరు మూసుకొని అక్కడ ఉండండి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఒక అత్త అని చూడకుండా, ఒక పెద్ద మనిషి అని చూడకుండా కూడా గట్టిగానైతే వార్నింగ్ ఇస్తుందన్నమాట. మీనా అంటుంది అప్పుడే, ఏంటత్తయ్య అన్నావు కదా ముష్టి నగలు మీ అమ్మ అమ్ముకుందేమో, లేదంటే నీదేమైనా మీ అమ్మ వాళ్ళు తెచ్చిన నగలా అని చెప్పి ఏదో గట్టి గట్టిగా మాట్లాడావు కదా అత్తయ్య, మీ అమ్మ తీసుకుందో లేకపోతే మా అత్తయ్య ఇచ్చిన నగలే అసలు బామిచ్చిన నగలే ఉత్త నగలు కావచ్చు అని అందరి మీద నిందలు మోపావు కదా అత్తయ్య, ఇప్పుడేం మాట్లాడతావు అసలు? ఒక ఇంటికి పెద్ద కొడుకు అయి ఇట్లాంటి పనులైనా చేసేది? ఒక ఇంటి కోడలి నగలు తనకన్నా చిన్న తమ్ముడి భార్య నగలు తీసుకొని అసలు తను అమ్ముకొని తెస్తుంటే అసలు దానికి నువ్వు సహకరించడం ఏంటి, అసలు నువ్వు దాన్ని సపోర్ట్ చేయడం ఏంటి అత్తయ్య? అసలు ఇప్పుడు మాట్లాడు, నీ పెద్ద కొడుకు హోదా ఏంటి, నీ హోదా ఏంటి, ఇప్పుడు మీదేంటి, అసలు మా అమ్మ అమ్ముకుందా మీరు అమ్ముకుర్రా, ఇప్పుడు మాట్లాడత్తయ్య అని చెప్పి మీనానైతే గట్టిగా మాట్లాడుతుందనమాట. మాట్లాడేసరికి ఇంకా దానికి ఇంకా ఎవరికి ప్రభావతికి అయితే చాలా కోపం వచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నావే అని చేయి లేపుతుంది. చేయి లేపేసరికి ఇంకా సత్యం మాత్రం ఇంకా చాలా ఇంకా దానికి తట్టుకోలేక, ఏ మనిషివే నావే, ఇంకా తన పైకి లేపుతున్నావేంది, తనకే అన్యాయం చేసి తనని మోసం చేసి తన నగలు ఎత్తుకెళ్ళి ఇంకా తనని ఇంకా నువ్వు తనకి చెయ్యి లేపుతున్నావేంటి, తను కాబట్టి ఊరుకుంది, ఇంకా వేరే ఎవరైనా నిన్ను చెప్పుతో కొట్టేవారు, అర్థమవుతుందా? అసలు ఏం మనిషివే నావే, ఆడదానివే నావే, అసలు నువ్వేమైనా నువ్వు ఇంత నీచురాలివే అని ఇన్ని రోజులు నీ పక్కన ఉన్నానా అని నాకు ఒక ఎంత బాధ వేస్తుందంటే అంత బాధ వేస్తుంది. అసలు ఇట్లాంటి మూర్ఖురాలివా నువ్వు, ఇంతలా దిగజారుతావని అస్సలు అనుకోలేదు, నువ్వు ఇట్లాంటి పనులు చేస్తావని కూడా అస్సలు అనుకోలేదు నేను అని అయితే ఇంకా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి చాలా మాటలు అంటాడు. అయినా అసలు ప్రభావతికి బుద్ధి రాదు. అసలు నువ్వు మనిషివైతే నీకు అసలు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే నా ముందు ఒక నిమిషం కూడా ఉండవు, ఒక సెకండ్ కూడా ఉండవు, ఇక్కడి నుంచి నోరు మూసుకొని పక్కనకి వెళ్ళేసి అసలు ఉండకు ఇక్కడ అని చాలా మాటలు అంటది. అయినా ప్రభావతికి అసలు అట్లాంటివి ఏమి ఉండవు కదా, తనకు ఉండకుండా కూడా అంటదనమాట. ఏంటండి నువ్వు పూలమ్మే దాని ముంగట నన్ను తిడతావా నువ్వు, ఏంటి అసలు దాని ముంగట నా ఇజ్జత్ తీస్తావా ఏంటి అసలు అని ఇంకా మీనాను కూడా ఇంకా చాలా అవమానిస్తుంది అనమాట. ఇంకా అవమానించేసరికి ఇంకా బాలుకు చాలా కోపం వస్తుంది. అలా అనేసరికి మీనా కూడా అంటుంది, ఏయ్ అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకా బెదిరించేటట్టు మాట్లాడుతుంది అనమాట. అప్పుడు అందరు స్టన్ అయిపోతారు. ప్రభావతి కూడా నోరు తెరుస్తుంది అనమాట. ఇంకా మీనా అందరిని చూసి ఆ కోపంలో ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా సారీ అత్తయ్య అని చెప్తుంది. చెప్పేసరికి నువ్వు ఒక అత్తయ్యగా, ఒక తల్లిగా, నువ్వు ఒక పెద్ద మనిషిగా నువ్వు ఆ బిహేవియర్ అనేది నీ నుంచి పోయింది కాబట్టి నాకు కూడా ఒక పెద్ద మనిషివి నువ్వు అనే మర్యాద పద్ధతి అనేది నా నుంచి కూడా పోయింది కాబట్టి నేను అనాల్సి వచ్చింది. ఎన్ని తప్పులు మనోజు చేసినా, ఎన్ని దొంగతనాలు చేసినా, ఎన్ని చేసినా తనకే సపోర్ట్ చేస్తావు కాబట్టి నాకు కూడా కోపం వచ్చి అన్నాను అని చెప్పేసి అయితే అంటారనమాట. అనేసరికి ఇంక అప్పుడే సత్యం గిట్ల అంటారు, ఎందుకమ్మా ఎందుకు కోపం రాకపోవడం ఏంటి, నీకు కోపం వచ్చి ఊరుకుంటున్నావు, దీన్ని అసలు చెప్పుతో కొట్టాలి, అసలు దీన్ని ఇంట్లో నుంచి బయటకి గెంటేయాలి, అవురా అసలు మనిషివే నారా, అసలు నువ్వు నా చెడ పుట్టావు కదరా, నా కడుపులో ఎలా పుట్టావురా అని చెప్పి మనోజును కూడా పొట్టు పొట్టు కొడతారనమాట. కొట్టేసరికి ఇంకా అలాగే ఆయన ఆపుతూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతిని కూడా నీ దగ్గరికి వస్తానే, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇంకా సత్యం మాత్రం అంటాడు. అన్న తర్వాత ఇంకా బాలు కూడా అందుకుంటాడనమాట మనోజ్ని. అందుకొని ఇంకా పొట్టు పొట్టు కొట్టేస్తారు. ఏంటిరా ఏదేదో పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తావు కదరా, నా రేంజ్ ఏంటి, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, పెద్ద అది పెద్ద ఇది అంటావు కదరా, ఏంటిరా నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అంటే నా పెళ్ళాం నగలు అమ్ముకొని నువ్వు బ్రతికేటోడివారా, ఓ వేస్ట్ ఫెలో, నువ్వు ఒక గుడి మెట్ల మీద అడుక్క తిన్న బ్రతుకురా నీది, పార్కులలో పల్లీలు అమ్ముకున్న బ్రతుకురా నీది, 40 లక్షలు ఎత్తుకొని పోయి తిన్న బ్రతుకురా నీది, ఎప్పుడురా నువ్వు ప్రౌడ్గా రుబాబుగా ఉన్నది, ఈరోజు నా భార్య నగలు అమ్ముకొని ఎంత మోసం చేశావురా, ఎంత నటించారా నువ్వు అమ్మ, అసలు మనుషులేనారా మీరు, ఎంత మోసం చేశారా నన్ను అని చెప్పి చాలా కొడుతుంటే ఇంకా రోహిణికైతే తట్టుకోలేక ఏంటి చంపేస్తారా ఏంటి చంపేస్తారా అని చెప్పేసి అంటాడనమాట. తను చేసిన పనికి చంపడం ఏంటమ్మా, అసలు మనిషేనా, వాడిని ఎలా ఎంకరేజ్ చేస్తున్నావు, వాడిని ఎలా ఇంకా దాన్ని సర్దుకుపోమ్మని చెప్తున్నావు, ఎలా కొట్టకుమని చెప్తున్నావు అని సత్యం శృతి అందరు సీరియస్ అవుతారనమాట. ఇంకా అప్పుడు రోహిణి అంటుందన్నమాట, ఏంటి తను చెప్తున్నాడు కదా కావాలని చెయ్యలేదు, తను మోసపోయాడని చెప్తున్నాడు కదా, అందుకే అలా చేశానని చెప్తున్నాడు కదా అని అంటే, మోసం చేసే నగలు అమ్ముకొని చెయ్యాలా, వాడు మోసపోలేదమ్మా, మోసం చేశాడు వాడు, అర్థమవుతుందా నీకు, అసలు అంత పెద్ద మనసు ఉందేమో నీకు ఒక భార్యగా, నాకు అలా లేదు, నేను దొంగ పనులు చేసేటోళ్ళని, మళ్ళీ ఒకరిని మోసం చేసేటోళ్ళని నేను నా పక్కన ఉంచుకొని, అర్థమవుతుందా, నా భార్య అయినా సరే ఎవరైనా సరే, దానికి నువ్వు అంగీకరిస్తావేమో, దాన్ని నువ్వు ఓకే అంటావేమో, నాకొద్దు అన్నట్టుగా చాలా కఠినంగా మాట్లాడతాడనమాట. చాలా సూపర్ అని చెప్పొచ్చు అమ్మ, కఠినం కాదు, చాలా సూపర్, పాయింట్ టు పాయింట్ సూపర్గా మాట్లాడతాడు సత్యం అయితే. వావ్, నాకైతే హ్యాట్సఫ్ అనిపిస్తుంది. ఇంకా శృతి రవి కూడా చాలా ఘోరంగా మాట్లాడతారు. ఏంటి నువ్వు మనోజ్ తీసాడని మాకు ఎప్పుడో తెలుసు, అదే రవి అయితే అదే నా మొగుడు చేసుంటే నేను చెప్పుతో కొట్టి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది, అట్లాంటి దొంగోడితో అసలు నేను ఉండకపోయేదాన్ని, కాపురం చెయ్యకపోయేదాన్ని, అట్లాంటి దొంగోడిని వెనికేసుకొస్తున్నావా, అసలు నీకు కూడా ఏదో ఒకటి తెలిసి ఉంటున్నట్టుంది, అందుకే నువ్వు ఇలా ఊరుకుంటున్నావని బాలు శృతి అందరు అంటారనమాట. అనేసరికి అప్పుడు రోహిణి అంటుంది, అవును నాకు కూడా తెలుసు, నిన్ననే తెలుసు నాకు అంటే, వామ్మో నిన్న తెలిసిన అసలు ఆ విషయాన్ని ఇంకా కప్పిపుచ్చి ఎవరికి చెప్పకుండా ఊరుకుంటున్నావా అని చెప్పి ఇంకా శృతి రవి మనోజ్ సారీ సత్యం అందరూ అనుకుంటారనమాట. షాక్ అయిపోతాడు సత్యం, ఏంటి ఇలా ఇట్లాంటి వేస్ట్ గాడికి అసలు తిను ఎలా సపోర్ట్ చేస్తుంది, అసలు నాకు అర్థం కావట్లేదు, ఎలా ఎంకరేజ్ చేస్తుంది, అసలు ఎంత బాధపడాలి, ఎంత అసలు ఇట్లాంటి వేస్ట్ మొగుడు దొరికినందుకు ఎంత బాధపడాలి, అసలు ప్రతి ఒక్కదాన్ని తనే అలా చేస్తుందంటే అంతకన్నా ఎక్కువగా చేస్తుంది కదా, అందుకే నోరు మూసుకొని ఊరుకుంటుంది. మళ్ళీ తనని గట్టిగా అనట్టే కూడా ఇంకా తనకు లైఫ్ అనేది ఏం లేదు కదా. కానీ శృతి అయితే ఘోరంగా మాట్లాడుతుంది తెలుసా, అయినా నోరు మూసుకొని ప్రభావతి అండ్ వచ్చేసి మనోజ్ అండ్ రోహిణి అయితే నోరు మూసుకొని ఊకుంటారు. ఆయన ప్రభావతిని అయితే ఇంకా ప్రభావతి అయితే అవన్నీ తిట్టేసరికి సత్యం అయితే చాలా ఘోరంగా తిడతాడు. తిట్టేసరికి నేను ఉండనే ఉండ, నేను ఉండనే ఉండ, ఇంట్లో నేనే ఉండదు కదా, నేనే ఉండదు కదా, నేనే అది తప్పు చేశాను కదా, అందరు నన్నే అంటున్నారు కదా, అవసరమే లేదు, నా మొహం చూడవా, నాతో మంచి నీళ్ళు తాగవా, నేను ఇస్తే మంచి నీళ్ళు తాగవా, అసలు నా మొహం చూడవా, నాతో బంధాన్ని తెంపేసుకుంటావా, అసలు నేను నీ భార్యను కాదా, ఎన్ని మాటలు అంటున్నావు నువ్వు అని చెప్పి ఇంకా ఒర్రుకుంటూ పోయి అయితే ఇంకా లోపలికి పోయి డోర్ అయితే పెట్టుకుంటుంది అనమాట. తను ఏం చేసుకోదు, అయ్యో అందరి ముంగట ఇజ్జత్ వాయే పూలమ్మేదాని ముంగట నేను ఎంత మీన ముందు ఎంత బిల్డప్ దింగితే ఆయన శృతి ఎంత ఓవర్ యాక్షన్ కొట్టే అందరి ముంగట నా ఇజ్జత్ అంతా వాయ, అందరు నన్ను తిట్టిరని చెప్పి ఇంకా పోయి అయితే డోర్ పెట్టుకొని అయితే కూర్చుంటుంది అనమాట. కూర్చున్నాక ఇంకా సత్యం మాత్రం పాపం చాలా బాధగా ఒక మూర్ఖు అసలు ఆ ఫీలింగ్ ఆ బాధ సత్యాన్ని చూస్తుంటేనైతే నా కంట్లో నుంచి వాటర్ వచ్చాయి. రియల్ లైఫ్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అబ్బా, నిజం చెప్తున్నాను కదా. అసలు ఒక భర్త మంచి వేలో మంచి పద్ధతిగా పోతుంటే భార్య కూడా ఒక మూర్ఖంగా ఒక షాడిస్ట్గా దొరికే వాళ్ళు ఉన్నారు. అలాగే భర్త మంచిగా పోయిన భార్య కూడా అలాగే దొరికేది ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. సత్యంని చూస్తుంటేనైతే నాకు చాలా బాధ వేసింది. అయ్యో ఇట్లాంటి భార్యతో నేను ఇన్ని రోజులు సంసారం చేసింది, ఇన్ని రోజులు పక్కనుంది, అసలు ఎంత మూర్ఖంగా ఒక కోడళ్ళ మధ్యలో ఒక మామ ఎంత లెవెల్ ఒక ఆయన రెస్పెక్ట్ ఉండే విధంగా ఉంటుంటే అసలు ఇంత చీప్గా బిహేవియర్ చేస్తుందని ఒక బాధలో తను ఉండిపోయేసరికి నాకైతే చాలా ఎమోషనల్ అనిపించింది. ఇంకా ఎవరు ప్రభావతి అయితే లోపల ఉంటుంది. ఇంకా అప్పుడే ఎవరు మనోజ్ అండ్ వచ్చేసి రోహిణి అయితే ఇద్దరు మాట్లాడుకుంటారనమాట. చూసావా మామయ్య అన్ని మాటలు అన్నారు, శృతి అందరు గన్ని మాటలు అన్ను దొంగోని అన్నారు, అసలు ఎట్లా సంసారం చేస్తున్నావు ఎట్లుంటున్నావు అని చెప్పి చాలా మాటలు అన్నారు. అయినా నేను అవన్నీ పక్కన పెట్టి ఇంకా నిన్ను వదిలేసి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వే నా జీవితానికి ఒక పెద్ద అద్భుతానివి, ఇక నిన్ను మించింది నాకు ఏం లేదు, నువ్వు ఎట్లాంటి వాడివైనా నీతోనే ఉంటాను, నువ్వు ఎన్ని తప్పులు చేసినా నీతోనే నేను కప్పిపుచ్చుకొని ఉంటాను, ఇక నుంచి అయినా ఇట్లాంటివి చెయ్యకు నువ్వు, నీ వల్ల అసలు మామయ్య ఎన్ని మాటలు తిట్టాడు అత్తమ్మని, వెళ్ళి నడు దా వెళ్దాము అని చెప్పి ఇంకా డోర్ కాడికి వెళ్ళి అయితే ఇంకా బతిమలాడుతూ ఉంటారనమాట. అమ్మ అమ్మ నా వల్ల నువ్వు చాలా మాటలు పడ్డావమ్మ, తీవమ్మ డోర్ తీయమ్మా డోర్ తీయమ్మా అని చెప్పి మనోజ్ అయితే కొడతా ఉంటారు. కానీ అస్సలు తీయదు ప్రభావతి. అప్పుడే శృతి రవి అండ్ వచ్చేసి ఇంకా బాలు మీనా అందరూ వస్తారనమాట. వచ్చినాక శృతి రవి కూడా చాలా అంటాడు, ఏంటి లక్షలు మింగినోడు, ఇంత వేస్ట్ గాడివి, ఇంత దొంగోడి, అసలు నువ్వు దొంగ పనులు చేసావా అని చెప్పి అంటాడు. అంటే అందరు అన్నది అయిపోయింది, ఇంకా నువ్వు అన్నది ఒక్కదే తక్కువ ఉందా, ఎలా అంటున్నావు అని చెప్పి ఇంకా రోహిణి అంటది. అన్నప్పుడు అప్పుడు మళ్ళీ శృతి అంటది అనమాట, ఏంటి రోహిణి గిట్లాంటోన్ని వెనకేసుకొస్తున్నావు నువ్వు, అసలు ఎట్లా వాడితో ఎలా నీకు ఉండాలనిపిస్తుంది, అసలు నేనే అయితే వాడిని నెత్తి వలగొట్టి పోతుంటే అని మళ్ళీ అంటది అనమాట. శృతి అన్న మాటలకైతే చాలా నవ్వు వస్తుంది, అసలు సూపర్ అంటది శృతి అయితే. శృతి అన్నప్పుడు రోహిణి అయితే నోరు మూసుకొని ఊకుంటుందన్నమాట. ఇంకా చాలా ఎంత కొట్టినా అసలు తీయనే తీయరు. అయ్యో తీసలేదు ఏంటండి, ఏమైనా చేసుకుంటుందా ఏమైనా చేసుకుంటుందా ఏమని చెప్పేసి ఇంకా మీననైతే భయపడుతుంది అనమాట. భయపడ్డ తర్వాత బాలంటాడు, అదంతా సీన్ లేదు, అప్పటి నుంచి జరిగే విషయాలే, మా అమ్మ ఇప్పుడు అందరు తిట్టే వరకు ముఖం లేక డోర్ పెట్టుకొని ఉందంతే, మళ్ళీ తెల్లారి ఏం కానట్టు ఏం తెలియనట్టు ఆమెనే పెద్ద మనిషిలాగా ఆమెనే అన్ని మంచి పనులు చేసినట్టుగా మళ్ళీ అందరు ముంగట తిరుగుతుంది, అదేం కాదు మీనా నువ్వు లైట్ తీసుకో ఏం భయపడకనంటే శృతి అంటదనమాట. అందరు కొడుతురు మీనా ఇంకా మనోజ్ వాళ్ళందరూ కొడుతురు, ఎందుకు కొడుతున్నారు మీరు, ఉంటే ఉండనిలే, తను తప్పు చేసింది కదా, తనకి మొహం లేదు అందరి దగ్గరికి రావడానికి, అందుకే డోర్ పెట్టుకుందేమోలే, ఆకలి అయితే తనే డోరు తీసుకొని వస్తుంది కదా, ఒక్కరోజు తినకపోతే ఏమైనా అవుతుందా ఏంటి, అన్ని తప్పులు చేసి అంత బాధ అయ్యే విషయాలు అంత ఇంట్లో వాళ్ళని అంత మోసం చేసి మీననగలు అమ్ముకోవడానికి కారణమైన మనిషిని ఎందుకు బతిమలాడుతున్నారు, తను తప్పు చేసింది కదా, తినకపోతే తినకపోనిలే, పడుకుంటే పడుకోనిలే అని చెప్పి ఇంకా చాలా చాలా మాటలు అంటుంది. అప్పుడే రవి అంటాడు అనమాట, అబ్బా శృతి నువ్వు సప్పుడే కూకో శృతి, నువ్వు మాట్లాడకు జరిగి దండం చేస్తా అంటే ఎందుకు మాట్లాడొద్దు రవి, ఎందుకు మాట్లాడొద్దు అని అంటే మా అమ్మ ఇంటి ఇంకెక్కువ ఫీల్ అవుతుంది అంటే ఫీల్ కానీ తను చేసిన పనికి మనమందరం ఫీల్ కావట్లేదా, మనమందరం బాధపడట్లేదా, మీనా బాధపడట్లేదా, మీనా నగలు అమ్ముకున్నారు, మీన ఎంత బాధపడుతుంది చెప్పు, తను అంటేనేమో తను ఫీల్ అవుతుందంట, తను చేసేటివేమో బాగున్నట్టు ఫీల్ కానీ నాకు అవసరం లేదు, నాకు ఏది అనాలనిపిస్తే అది అంటాను అని చెప్పి ఇక శృతి అయితే మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. ఇంకా అప్పుడే ఇంకా మీన అంటదనమాట, అయ్యో ఎలా చేద్దాము నడవండి మామయ్య దగ్గరికన్నా వెళ్దాము, ఎలాగో నాన్న చెప్తే వింటాడో ఏమో అని చెప్పి ఇంకా అందరు అనుకొని అయితే ఇంకా సత్యం దగ్గరికి అయితే వెళ్తారనమాట. వెళ్ళేసరికి సత్యం మాత్రం చాలా బాధలో కూర్చొని ఉంటారు. ఇంకా అప్పుడే రోహిణి అంటది, వెళ్ళు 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 నాన్నకు సారీ చెప్పపో, నాన్నకు సారీ చెప్పపో అంటే నాన్న సారీ అని చెప్పేసరికి సత్యం అయితే చిరాకు పడి ఇంకా లేచిపోతాడు అక్కడి నుంచి. మనోజ్ మొహం కూడా చూడడనమాట. ఇంకా అప్పుడే రోహిణి అంటుంది, ఎందుకు మామయ్య సారీ అని చెప్పారు కదా క్షమించొచ్చు కదా అంటే, నీకున్నంత మంచి మనసు నాకు లేదమ్మా, నేను దొంగలను మూర్ఖులను నేను వెనకేసుకరాను, నా భార్య అయినా సరే నా కొడుకైనా సరే ఎవరైనా సరే నువ్వు దానికి అంగీకరిస్తావేమో కానీ నేను అంగీకరించను అని అంటే, అయ్యో నా భర్తను నేను తప్పు చేసినా నేను ఒప్పుకోవట్లేదా, నువ్వెందుకు ఒప్పుకోవంటే నీకంత మంచి గుణం ఉందేమో నాకు లేదు, నేను ఒప్పుకోను అని అయితే చెప్తాడనమాట మూతి మీద కొట్టినట్టుగా. ఇంకా అప్పుడే ఇంకా అందరు బతిలాడతారు, ఎవ్వరు బతిలాడినా అసలు సత్యం మాత్రం వినడు. చెప్పండి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా నేను లేకపోతే ఉండన్నా, ఉండని ఎవరు నాకు సంబంధమే లేదని అంటే, మామయ్య ఎందుకు మామయ్య ఇంత గొడవ అవుతుందని అస్సలు అనుకోలేదు మేము, రండి మామయ్య అత్తయ్యని పిలవండి మామయ్య, బాధలో ఉన్నట్టుంది ఏమైనా చేసుకుంటుందో ఏమో మామయ్య అంటే నాకు అవసరం లేదు, ఎవరాళ్ళు నాకు ఎవరితో అవసరం లేదు, చేసుకొని ఏమన్నా కానీ నా దగ్గరికి రాకండి మీరు అన్నట్టుగా మాట్లాడతాడనమాట. మాట్లాడిన తర్వాత ఇంకా మీనా చెప్పిన వినకపోయేసరికి మీనా ఏమంటదంటే, వెళ్ళండి మీరన్నా వెళ్ళండి నాన్న దగ్గరికి చెప్పి అమ్మని తీసుకురమ్మని చెప్పండి చెప్పండి వెళ్ళండి అంటే, నాన్న అమ్మ కదా నాన్న అంటే ఎవరు నాకు లేరు, అయ్యో ప్లీజ్ నాన్న అమ్మ కదా అలిగింది నాన్న అంటే ఏం అలగదు, అంత సీన్ లేదు అక్కడ, మందినే బాధ పెడుతుంది తనేం అలగదు అని అంటాడనమాట. తినలే కదా నాన్న అంటే తినకపోని అని చెప్పేసి అంటాడు. ఇంకా చాలా ఎవరు బాలు కూడా బతలాడతాడు. బతలాడిన తర్వాత ఇంకా సత్యం ఒకే మాట అంటాడనమాట, ఇప్పుడు నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఎక్కడనైనా ఏ పార్కుల్లో ఏ బస్ స్టాండ్లో పడుకోవాలా, లేదంటే ఇప్పుడు నన్ను సైలెంట్గా వదిలేస్తారా అనేసరికి ఇంకా సైలెంట్గా వదిలేస్తారనమాట. వదిలేసినాక ఇంకా మీనా మాత్రం అదే టెన్షన్లో ఉంటుంది, అయ్యో గింత అవుతుందని అనుకోలేదు కదా, ఎట్లా చేద్దాము, డోర్ తీస్తలేదు, ఏమైనా చేసుకుంటే ఎట్లా, ఏమైనా అగత్యం చేసుకుంటే ఎట్లా అంటే అంత సీన్ లేదు మా అమ్మకి అంత సీన్ లేదు, లోపల కూర్చొని ఆకలి అయ్యేదాకా కూర్చుంటుంది, ఆకలి అయిందంటే డోర్ తీసుకొని తనంతలా తనే దొంగలాగా వచ్చి తినేసి అయినా పోతుంది, లేదంటే ఆకలి కాకపోతే ఆకలిని మార్చుకొని అయినా వండి మళ్ళీ పొద్దున్న లేచి యథావిధిగా లేచి వస్తుంది. నువ్వు అంతగా ఏం ఫీల్ కాకు మీనా, అక్కడ అంత సిచ్యువేషన్ ఏం జరగదు, అంత నువ్వు ఊహించుకున్నట్టుగా కూడా మా అమ్మ ఏం చేస్తలేదు, ఇప్పుడు ముఖం లేదు కాబట్టి రాలే, నువ్వేం అంతగా ఫీల్ కాకు అని చెప్పేసి అయితే అంటారనమాట. ఇంకా అనేసరికి ఇంకా వాళ్ళు అనే వరకల్లా వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇంకా బాలు అండ్ మీనా మాత్రం సత్యాన్ని బతలాడుకుంటూ ఇంకా సత్యంకి అన్నం తినిపించుకుంటూ ఇంకా తనని కూల్ చేసి వెళ్ళి ఇంకా ప్రభావతిని ఎంత డోరు కొట్టినా తను లేవకపోవడము, చూసారా చూసారా ఎలా వెళ్ళిపోయారో, వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు చూసుకుంటారు అంతే, ఇంకేంటి వాళ్ళు పడుకోవడానికి వెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి ఇంకా మనోజిని అండ్ రోహిణిని అంటాడనమాట బాలు. ఇంకా అన్న తర్వాత అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళి పడుకుంటారు. ఇంకా సత్యం కూడా చాలా బాధతో అలాగే దిగులుగా కూర్చుంటారు. ఇంకా బాలు మీనా కూడా ఇంకా అలాగే ఆలోచించుకుంటూ ఇంకా బెడ్రూమ్కి వెళ్ళి కూర్చొని ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ డిస్కషన్ చేసుకుంటూ, ఇంత గొడవ అవుతుందని అనుకోలేదు కదా, ఇంత గొడవ అయితే అసలు మామయ్యకి చెప్పే వాళ్ళమే కాదు, మామయ్య ఇలా రియాక్ట్ అవుతాడంటే అసలు చెప్పకుండా అయిపోతుండే, మనమే చేసేస్తే అయిపోతుండే, అసలు వాళ్ళ గుణాలు తెలియడానికే ఇలా చేయడం జరిగింది, అంతేకాని ఇంత దాకా గొడవ అవుతుంది, ఇంత అత్తమ్మని తిడుతుంది అన్నట్టుగా అసలు అనుకోలేదు అన్నట్టుగా ఇక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ బాలు మాత్రం అసలు బాధపడడు, ఎందుకంటే వాళ్ళకి జరగాలి, వాళ్ళని ఇలాగే వదిలేసామనుకో మీనా, ఇప్పుడు నాన్న కాంప్రమైజ్ అయ్యి ఓకే వెళ్ళి వీడిని క్షమించి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మతో మాట్లాడిన అనుకో, వాళ్ళు మళ్ళీ అలానే కంటిన్యూ చేసేస్తారు, సరేలే ఇక మళ్ళీ క్షమించాడు కదా అని చెప్పి అలాగే చేస్తారు. ఉండని ఇట్లనే వాళ్ళకి స్ట్రిక్ట్గా ఉంటేనే వాళ్ళు చెప్పినట్టు వింటారు. ఉండని నాన్న అలాగే ఉండని, ఇంటికి పెద్ద మనిషి అలాగే ఉండాలి, తప్పు చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఖండించాలి, కాబట్టి అలాగే ఉండని నాన్న, నువ్వు అసలు వదిలేసే మీనా, నువ్వేం పట్టించుకోకు, నీ నగలు తీసి నిన్ను మోసం చేసి గన్ని మాటలన్నా మా అమ్మ వినక ఇంకెందుకు వేసుకొస్తావో చెప్పు, వదిలేసేయి నువ్వు అసలు, మా అమ్మ అసలు మనిషిలాగా అసలు ఇంత కూడా ఒక్కరోజు కూడా ట్రీట్ చేయదు, నేను ఎన్ని మాటలు అన్నది పూలమ్మేది అది ఇది అని చెప్పి ఎందుకు పట్టించుకుంటున్నావు అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడనమాట. ఇంకా అనుకుంటే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ పడుకుంటారు. ఇంకా ఇదన్నమాట జరిగిందైతే. ఇంకా రేపు అసలు ప్రభావతి రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇంకా వచ్చి నార్మల్గా ఇంకా సత్యంతో మాట్లాడుతుందా, అసలు సత్యం అసలు ప్రభావతిని క్షమిస్తాడా, లేదంటే ఇంట్లో నుంచి సత్యం బయటకి వెళ్ళిపోతాడా, లేదంటే ప్రభావతిని బయటకి గెంటేస్తాడా, మనము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామండి. చాలా ట్విస్టులు ఉంటాయి, చాలా మంచి సీన్ అనమాట, అస్సలు మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ వచ్చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఫుల్ సపోర్ట్ చేయండి, ఫుల్ వీడియోని చూడండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాము, ఓకేనా? బాయ్.